హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఎర్లీ మార్నింగ్ నేనేదబ్బా చేలో ఉన్నా అనుకుంటున్నారా? సో అయితే మన చేను ఈరోజు కోతకొచ్చిందండి. మన నాలుగు నెలలు కష్టం అయితే ఫలించిందండి. అసలుకి పొలాలు ఎంతో కష్టం ఏదో అనుకున్నాం, కానీ నేనైతే ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం ఆరగా వేయటం నేను నాకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ లేదు అసలుకి. సో అయితే ఇది ఫుల్ సపోర్ట్ మా ఫ్యామిలీ సపోర్టేనండి. మా అమ్మగారు చెప్పారు, ఏం కాదు నాన్న డేర్ తీసుకో, దానికి కష్టమే ఉండదు, పడితే గట్టిగా ఒక రెండు నెలలే కష్టం దానికి, నాలుగు నెలలు ఒక రెండు నెలలు ఏమో కష్టం ఉండిద్ది దానికి. మూడు సార్లు మందు చల్లే మందు చల్లటానికి, రెండు సార్లు కలుపు తీయటానికి అదే కష్టం తప్ప మిగతాది ఏముండదు. చాలా సింపులే వ్యవసాయం కూడా అని చెప్పి మా అమ్మ నన్ను చాలా ప్రోత్సహించి ఇటు చేయి అటు చేయి అని చెప్పి నాకు గైడెన్స్ ఇస్తే, సరే మమ్మీ ట్రై చేద్దాం ఈ తడవ అని చెప్పేసి. అంతకుముందు మా అంటే అంతకుముందు ఫస్ట్లో మా అమ్మ వాళ్ళు పొలం వేసినప్పుడు, మేము అందరం కలిసి పొలం వేసినప్పుడు మినిమం సిక్స్ ఎకర్స్ కంటే ఎక్కువ వేయలేదు, ఒక ఆరు ఎకరాల కంటే ఎక్కువ వేయలేదు. సో ఇది కనబడుతుంది కదా, కింద పొలాలన్నీ కట్ చేసేసారు, మొత్తం కోత అయిపోయింది అటుపక్క ఇటుపక్క. సో అయితే అన్నిటికన్నా మధ్యలో మంచి ఒకటి మిగిలిపోయింది. ఒకసారి చేంజ్ చూపిస్తా చూడండి, సరేనా? ఇది చూడండి, రాసులు అయితే విరబోసుకొని పసిడి పంట. పసిడి పంట అంటే బంగారం, ఇది బంగారం. నా నాలుగు నెలల కష్టం అండి ఇదంతా. నాలుగు నెలల కష్టాన్ని ఈరోజు కోత కోపించబోతున్నాను. అది ఒకటి కనబడుతుంది కదా, ఆ మిషన్ అండి కట్ చేయ మనకి ఈరోజు కోత కోసేది. సో అయితే మంచి కోసం అని చెప్పి ఈరోజు అక్కడ ఉంచారు దాన్ని. యాక్చువల్గా అది వచ్చి టూ డేస్ అవుతుందంట. సో అయితే చుట్టుపక్కల చేను అందరూ అయిపోయిన తర్వాత మనం ఫ్రీగా కట్ చేయించవచ్చు. చుట్టుపక్కల చేను అన్నీ అయిపోయిన తర్వాత మనం ఒక ఫ్రీగానే, అంటే ఫ్రీగా అంటే తొందర అడవుడు ఏం లేకుండా నిదానంగానే, అంటే అంటే ఒక కంకి కూడా పోకుండా జాగ్రత్తగా కట్ చేయించాలని చెప్పి. అంటే ఇప్పుడు అడావుడు ఉందండి, ఇప్పుడు పక్క చేనుకి వెళ్ళిపోవాలి అని చెప్పి తొందర కొంతమంది అయితే అడవుడు చేసేసి పై పైన కట్ చేసి వెళ్ళిపోతారు. అట్లా కట్ చేసి వెళ్ళిపోతే మనకి చాలా లాస్. ఎందుకంటే మనకి మెయిన్గా ఇప్పుడు ఈ దీని సోర్స్ ఎట్లుంటుందంటే గడ్డి పీస్తో సహా మనకి ఇవన్నీ యూజ్ అయినండి. సో అయితే ఈ గడ్డి పీసుకు వచ్చే ఈ కంకులు ఒకటి, ఇది ఈ గడ్డి ఒకటి, ఈ గడ్డనేమో బర్రెలకు వేస్తారు, బర్రెల కోసం అని చెప్పి దీన్ని కట్ చేపించి అందరూ ఇప్పుడు కట్ చేసిన దాన్ని వండలు చుడతారు. మీకు ఐడియా ఉండదు కదా, అది వండలు చుట్టడానికి మళ్ళీ దానికి ఒక రేట్ ఉంటుంది అట్టగా. సో అయితే మనకి గడ్డితో సహా అన్నీ యూజ్ అయినాయండి వరి పంటలో అయితే. అందుకని చెప్పేసి జాగ్రత్తగా కట్ చేయించాలి. ఇది వచ్చేసండి ఇది నార్మడి, అందుకే మొత్తం పడిపోయింది ఈ కొంచెం ఆ కొంచెం. ఎందుకంటే ఇది ముందుడు ముందేసింది కాబట్టి తొందరగా వచ్చేసి పడిపోయింది. అవి మొక్కలు కూడా వచ్చినాయి అప్పుడే. చేసేదేముంది, ఎంతలో కొంత పోవటంలో తప్పేం లేదు. సో అయితే మనది మొక్కజొన్న మొక్కజొన్న చేను కూడా ఇక్కడే ఉంది, డెబ్బై సెంట్లు, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. అయితే అండి ఈ ఈ నాలుగు నెలల పంటలో నేను చేనుకి మినిమం ఒక ట్వంటీ టైమ్స్ ఏమో వచ్చి ఉంటాను, అంతేగాని ఎక్కువ ఈ ఇరవై నాలుగు గంటలు ఈ చేలు చేసింది ఏమిటి లేదు, ఏం లేదు. ఓ పక్క ఈ పొలం పని చూసుకుంటానే, ఇంకో పక్క వేరే పనులు చూసుకుంటూ, ఇంకో పక్క యూట్యూబ్ రన్ చేసుకుంటూ ఇట్లా నెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాడిని. సో అయితే ఈ మధ్య నాకు ఈ బలి ఈ పొలం పనులని, సిమెంట్ పని అని, ఇటక చాలా పనులని ఎక్కువ అయిపోవడంతో యూట్యూబ్ అనేది ఈ మధ్య నేను సరిగ్గా పట్టించుకోలేదండి. వీడియోస్ తీయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే బుజ్జి పాపం ఎట్టగొట్ట తెలిసి తెలియకుండా నేను ఎట్టగొట్ట తీస్తూ ఆ ఛానల్ని వెనకబడనీయకుండా నెట్టుకొస్తూ ఉంది. సో నా వైఫ్ కూడా చాలా సపోర్ట్గా ఉందండి. ఇంకో విషయం ఏంటంటే మేము కలిసి చేసుకుందాం అంటే ఇప్పుడు పొలం పనికి వేరే వాళ్ళు రమ్మంటే ఎవరు రారండి. మీకు ఒకటి చెప్తానండి, మా ఊర్లో ఒకరు ఉన్నారు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్, మూడు పిల్లలు. వాళ్ళు ఎటు పోయినా కానీ ఇద్దరే ఇద్దరే వెళ్తారు, ఇద్దరు ఏ పని చేసినా ఇద్దరే చేసుకుంటారు. అట్టగా ప్రతి పని వాళ్ళిద్దరే కలిసి చేసుకుంటారండి. అంటే పొలంలో మందు కొట్టడం కానించెళ్ళి, కలుపు తినడం కానించెళ్ళి ప్రతీది వాళ్ళిద్దరే, మూడు పిల్లలు ఇద్దరే ఇరవై నాలుగు గంటలు పొలాల మీదనే ఉంటూ ఎంతో కష్టపడుతూ ఉంటారండి. సో అయితే ఆ విధంగానే నేను కూడా నేను నా లైఫ్ నేను నా వైఫ్ కూడా ఆ విధంగా కష్టపడదాం అనుకున్న టైంకి తను ప్రెగ్నెంట్ అయింది. అప్పుడు fourth month fourth month fifth month something ఏదో ఉందిలే. ఇంకా అయితే ఇంకా అప్పటి నుంచి తనకి రెస్ట్ అయిపోయింది. రెస్ట్ తీసుకోవడానికి తన్ని ఇంక వీటిలో ఇన్వాల్వ్ చేయలేదు. అప్పటికి అప్పుడప్పుడు పాపం చేనుకి వస్తూ ఉండిద్ది. తనైతే ఈ చేను నేను నారు వేసినప్పుడు, నారు పోసినప్పుడు నాకు ఫుల్ ఫీవర్ అండి. ఫుల్ ఫీవర్ అయినప్పుడు తను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అప్పుడు వచ్చింది. అంటే ఈ నాటు వేసిన తర్వాత ఫోర్త్ మంత్ ఫోర్ మంత్స్ పట్టిద్ది. అయితే అంతకుముందు నారు పోసాం కదా, అదొక వన్ మంత్ ఉంది. అప్పుడు తను వెళ్ళినప్పుడు తను అయితే ఈ చేను అంతా తిరుగుతూ ఆ చేనుకి నీళ్ళు పెట్టి పాపం ఎంతో కష్టపడి చేసిందండి అమ్మాయి అయితే. ఇదంతా మందేగా, ఇప్పుడు నా హస్బెండ్కి బాగాలేదు, నేను కూడా దీన్ని ఇట్టు వదిలేస్తే అంతా నేలపాలైపోతా అన్నట్టు తను కూడా ఒక బాధ్యతగా అప్పుడు చాలా కష్టపడి చేసిందండి. సో ఇది వచ్చేసి మన మొక్కజొన్న చేనుకి వచ్చాం. డెబ్బై సెంట్లు.
ఇది వచ్చేసి డెబ్బై సెంట్లు అండి. ఇంకో చిత్రం చెప్పానా, ఈ చుట్టూరు కనబడుతున్న గూళ్ళన్నీ అంటే ఆ గూళ్ళలో ధాన్యాలు ఉన్నాయి, అవి వడ్లు ఉన్నాయి, ఎవరు నోల్చలేదు. కానీ ఈ చేనుడు మాత్రం ఓ ఇది ఎంత దడ అంటే అంత దడ ఈ చేనుడిది. అందరికన్నా ముందు విత్తనం పెట్టాడు, అందరికన్నా ముందు అన్నీ చేశాడు. మళ్ళీ చివరికి ఇదేదో ముందు చేసుకోవచ్చు కదా, అంటే ఇప్పుడు అందరి చేల్లో మళ్ళీ లేడెట్టి సర్లే అయినా మనకి ఎందులే కానీ. సో అయితే మనం డెబ్బై సెంట్ల కాడికి అయితే వచ్చామండి. ఇదైతే మనకన్నా ముందేసిన వచ్చాను. దీని తర్వాత వన్ వీక్ గ్యాప్ తీసుకొని మనం కూడా వేసాం. సో అయితే చూడండి మన మొక్కలు కూడా బాగానే వచ్చాయి. అయితే ఈ భూమిలో అంతకుముందు బాగా పదును లేదండి. పదును లేకపోవడం అంటే నథింగ్ బట్ అంటే ఎక్కువ నీటి శాతం లేకపోవడం వల్ల కొన్ని మొక్కలు వచ్చాయి, కొన్ని మొక్కలు రాలేకపోయినాయి అండి. అవి అట్టే వెనకబడిపోయినాయి. చేను అయితే కొంచెం బెటకొచ్చినట్టుంది, దీనికి కూడా నీళ్ళు పెట్టాలి. ఇదిగో కనబడింది కదా మొక్కలు అక్కడక్కడ పురుగేం పట్టిందో చూడాలి. పురుగేం పట్టుంటే ఈరోజు మందు కొట్టించాలి. అబ్బో పిచ్చి పురుగు పట్టిందండి, ఇది ఇక్కడ కనబడుతుంది కదా. సో అయితే పురుగు మందు కొట్టించాలి ఈరోజు. అమ్మాయి నేను ఇదేసి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంటే, twenty five twenty six days అవుతుంటే వన్ టైం మందు కొట్టించాను. నా చేను పక్క అందరూ ఓ మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కొట్టించుంటారు. కానీ నేను మాత్రం ఇటే నెగ్లెక్ట్ చేయడం వల్ల చూడండి పురుగు పడింది. మొత్తమైన ఒక eighty five eighty five percent yielding వస్తే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేది పోయిందండి. అది కలవలేదు. అంతకుముందు విత్తనాలు కూడా వేసాం, విత్తనాలు వేసినా కూడా అది కలవకపోవటం అది మన బ్యాడ్ లక్. సో అయితే చేసేది ఏం లేదు. ఎందువల్ల అంటారు చూసినారా, దక్కిందే దక్కుదల అన్నట్టు. ఈ వరుస చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ వరుసే రాలేదు. అన్నిట్లో మళ్ళీ విత్తనాలు ఉన్నాయి, అంటే పదును లేకపోవడం వల్ల రాలే. ఈ వరుస చూడండి, సేమ్ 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 సేమ్. నేను చేసిన తప్పు ఏంటంటే ఈ వ్యవసాయం నాకు అంతకుముందు ఈ వ్యవసాయం అనేది నాకు అంతకుముందు అంత తెలిసేది కాదండి. సో ఇది ఈ మధ్య నేను దెబ్బ తిన్నాక తెలుస్తుంది. వ్యవసాయం చాలా కష్టం అండి. కష్టమేం కాదులే, నేర్చుకుంటే సింపుల్. అది తెలియక నేను విత్తనం వేసేసరికి చూడండి అప్పుడు దీన్ని అంత పదును లేక సరిగ్గా మొక్కలే మొలవలేదు. మరి ఏం వస్తాయో ఏం కాదో ఏం అర్థం కావట్లేదు. బే చాలా వరకు నష్టమే. అరే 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 ఎన్ని మొక్కలు ఎన్ని మొక్కలు.
చాలా వాటికి పోయినాయండి. చేసేదేం లేదు, దక్కినప్పటికే దక్కుతా. అందరి చేలు అంతే ఉండాలి, మంచి కాదులే, అందరి చేలు అంతే ఉన్నాయి. సో అయితే ఈసారి అయితే నేను ఇక్కడ ఈ పొలాన్ని ఆరు ఎకరాలు చూసుకుంటానే నేను మా బావగారిని అడిగిపెట్టాను, మా అక్కాయిని, అక్క మీ ఊర్లో పొలం చూడక్క, అక్కడైతే రెండు పంటలు అవుతాయి కదా, ఇక్కడ ఒక పంటకే ఇది అల్లాడిపోతుంది ఈ చేనులు. అక్కడైతే మా బావగారి చేలో, మా బావగారి ఊర్లో అయితే అంతా నల్లరేగడి పొలాలండి, బాగా పండుతాయి పంటలు. అక్కడ మా బావ ఎప్పటి నుంచో చెబుతున్నాడు, సుబ్బు నువ్వు కూడా వచ్చి ఇక్కడ వ్యవసాయం చేసుకో సుబ్బు, బాగుండిద్ది, మంచిగా ఉంటుంది, బాగా పండుతాయి ఆయన చాలాసార్లు చెప్పాడు. కానీ నేనేం వినలేదు. ఇప్పుడు తెలిసి వచ్చింది. ఇక్కడ అంటే ఇక్కడ చేసే కష్టాన్ని అక్కడే చేసుకుని ఉంటే డబుల్ ప్రాఫిట్ ఉండిద్ది. ఇక్కడ ఎకరానికి ముప్పై ఐదు బస్తాలు నలభై బస్తాలు పండితే అక్కడ నలభై నలభై ఐదులు పండుతాయి. ఆ రకంగా ఉంటుంది ఆడ, చాలా బాగుంటుంది. నెమ్మున్న చోటైతే బాగానే వచ్చాయి. చూడండి, నెమ్మున్న చోట అయితే బాగానే వచ్చాయి మొక్కలు. ఇదంతా నెమ్ముంది కాబట్టి బాగా మొక్కలు అయితే బాగా వచ్చాయి. నెమ్ము లేని చోట అయితే అసలు రానే రాలేదు. ఆ కింద పక్క మరి దారుణంగా ఉంది. సరేలే ఏం చేస్తాం, అన్నీ మనకే దక్కితే అట్ట కోసింతే పోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ చైన్ నేను కట్ట తీసేటప్పుడు, ఆ గూడేసేటప్పుడు తెలిసి తెలియని పిల్లల్ని తీసుకొచ్చేసరికి వాళ్ళు ఏం చేశారంటే చాలా వాటికి ఈనెలు పోగొట్టారండి. అట్లే ఒడ్లు కంకులు అయితే చాలా బాగొట్టారు. ఏం చేస్తాం, అప్పుడు మన ఆడావుడి అట్టా ఉంది, వాళ్ళు చేసే పనితీరు అట్టా ఉంది. అబ్బో ఇది మొత్తం బయటకు వచ్చింది మొక్క ఏమో. అంతవరకు నేముంది, ఇంతవరకు నేమో లేదు. ఏంది ఇది తేడా? నీళ్ళని పెట్టాలి, నీళ్ళు పెట్టే ఒకసారి మందు కొడితే కానీ పని అవ్వదు. సో అయితే సో అయితే ఈరోజుకి ఈ వీడియో ఇంతేనండి. తర్వాత నెక్స్ట్ వీడియో పెడతాను మన ధాన్య రాసులు. అంటే ఇక్కడ ఛాలెంజెస్ ఉంటాయండి. అంటే ఎకరానికి వీడు ఎంత పండించారా, ఎంత ఎంత పండించారా, ఫస్ట్ టైం వీడు ఎంత పండించాడని చెప్పి అందరిలో ఒక ఎగ్జైట్మెంట్ ఉండిద్ది. సో అయితే ఆ విధంగా నాకు కూడా ఉంది. నా చేను పక్క వాళ్ళు, నా చేను కింద వాళ్ళు అందరూ అంటే వాళ్ళతో పాటు అయినాయా, వాళ్ళకంటే తక్కువ అయినాయా, వాళ్ళకంటే కొంచెం ఒక బస్తానే ఎక్కువ అయిందా అన్నది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఓకే అండి. ఎకరానికి వచ్చేసి ఎన్ని కొండలు అని అంటే ఎన్ని బస్తాలు పండినాయి, ఏ లెక్కన అమ్మాను అని చెప్పేసి చెప్తాను నేను. సో అయితే ఈరోజు కుదిరితే ఈరోజే వాటిని లోడ్ ఎత్తే లోడ్ ఎత్తేసేయాలి. ఇది కోయటం ఒకటే ఆలస్యం, అది కోయటం అయిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ లోడ్ ఎత్తేయాలి. <laughs> రమణ లోడ్ ఎత్తాలి అన్నట్టు ఇంకా కోసిన వెంటనే లోడ్ ఎత్తాలి. ఓకే అండి, బస్సు వచ్చేసి బస్సు వచ్చేసి ఎంతగా అమ్మాను, ఎన్ని బస్తాలు పండాయి ఎకరానికి వచ్చేసి అనేది మీకు పూర్తి డీటెయిల్గా వివరంగా నెక్స్ట్ వీడియోలో చెబుతాను. సో అయితే ఇప్పటికైతే ఈ వీడియో ఇదే. తర్వాత నెక్స్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇలాంటి మంచి అంటే మీకు కొంచెం యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరికైనా షేర్ చేయండి ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే. ఓకేనా? నా కష్టం అయితే ఒకసారి గుర్తించండి. నేను ఎన్నో ఎంతో ఎంత అసలు ఏదో చేయాలనుకుంటాను, కానీ నా తలరాత ఏంది ఇట్లా రాసి ఉండిద్ది. ఏదోలే ఏదైనా మనం మంచిగా అనుకుని పోతాను మళ్ళీ, అదొక మంచి పాయింట్ ఉంది నా కాడ. అదే సంగతి. సో అయితే ఉంటాను, బాయ్.